కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జోగు రామన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ! జై బీఆర్ఎస్!
జై బీఆర్ఎస్!
ఎక్కించినాక
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జోగు రామన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జోగు రామన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలంగాణ!
జై బీఆర్ఎస్! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రామన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
జయశంకర్! జయశంకర్!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు అలుపెరగని పోరాటం చేసి 14 సంవత్సరాలు నిద్ర, తిండి అన్ని మానేసి, మరి ఈరోజు కేసీఆర్ గారి దీక్ష, తెలంగాణ విద్యార్థి అమరులైనరు. మరి ఇలా కేసీఆర్ గారి దీక్షతో పాటు తెలంగాణ విద్యార్థి, తెలంగాణ కొరకు అమరులైనటువంటి వారందరికీ కూడా వారి సాక్షిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణని కాపాడుకునే బాధ్యత కూడా మనందరిపైన ఉంది. అందుకొరకు ఈరోజు కేసీఆర్ గారికి ఒకటే, నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ మమేకం చేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. ఈ సందర్భంగా మరొకసారి ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.